అందరికీ నమస్కారం అండి. Hindu devotionalకి స్వాగతం. ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ఎందుకు ఇష్టమో తెలుసా? హనుమాన్ ఆలయాల్లోని ఆంజనేయ స్వామి సింధూరం రంగులోనే భక్తులకు దర్శనం ఇస్తారు. హనుమంతునికి సింధూరం పూయడం వెనుక ఆంతర్యం ఏమిటి? పురాణాలు ఏం చెబుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జెండాపై ఎగురుతున్న ఆంజనేయ స్వామి చాలామందికి తెలుసు కదండి. ఓ చేతిలో గద, మరో చేతిలో పర్వతాన్ని మోస్తున్న హనుమాన్ ఆకాశంలో రివ్వున ఎగిరిపోతున్నట్లుగా ఉంటుంది ఆ చిత్రం. ఆ జెండా రంగు సింధూరం. దేవాలయాల్లో హనుమంతుని విగ్రహాలు ఎక్కువగా ఆరెంజ్ సింధూర్ కలర్లో ఉండడం వెనుక పురాణాల్లో ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకరోజు హనుమంతుడు సీతమ్మ వారి దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో సీతాదేవి నుదుటి మీద సింధూరం ధరిస్తుంటుంది. అది గమనించిన ఆంజనేయ స్వామి, అమ్మా ఏంటి ఆ పొడి, దానిని ఎందుకు పెట్టుకుంటారు, ప్రాముఖ్యత ఏమిటి అని అడిగాడు. హనుమా, ఇది సింధూరం. స్త్రీకి బొట్టు మంగళప్రదం, అలాగే సౌభాగ్యదాయకం కూడా. నేనిలా బొట్టు పెట్టుకోవడం వల్ల శ్రీ రామచంద్రుని ఆయువు ప్రతినిత్యము పెరుగుతుంటుంది అని వాయుపుత్రుడితో సీతమ్మ చెబుతుంది. అందుకే తాను పాపిట సింధూరం ధరిస్తానని చెబుతుంది. ఈ మాటలు విన్న హనుమంతుడు వెంటనే అక్కడి నుండి అదృశ్యమవుతాడు. ఆ తర్వాత హనుమంతుడు తన శరీరమంతా పూర్తిగా ఎర్రటి సింధూరం రాసుకుని తిరిగి వస్తాడు. శరీరంతో పాటు దుస్తులు, జుట్టును కూడా సింధూరం రంగుతో నింపుకుంటాడు వాయుపుత్రుడు. సింధూరంతో శరీరాన్ని కప్పుకున్న హనుమంతుడు అలాగే రాముడి వద్దకు వెళ్తాడు. అది చూసి శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు. అందుకు గల కారణమేమిటని ఆంజనేయ స్వామిని అడుగుతాడు. అప్పుడు వాయుపుత్రుడు శ్రీరామునితో ఇలా చెబుతాడు. సీతామాత తన నుదుటిని రోజూ సింధూరాన్ని పూయడం వల్ల మీకు ఆయువు అంత పెరిగితే, అదే నేను ఒళ్ళంతా సింధూరాన్ని అద్దుకుంటే ఇంకెంతో ఆయువు పెరుగుతుందని ఆలోచనతో ఒళ్ళంతా సింధూరం పూసుకున్నాను అని చెబుతాడు. అప్పుడు హనుమంతుని మాటలకు సంతోషించిన రాముడు, నీకు ఈ సింధూరంతో పూజ చేసినా అభిషేకం చేసినా వారికి కష్టాలు అన్నీ తొలగిపోతాయని వరాన్ని ప్రసాదించారని భక్తుల నమ్మకం. ఈ కారణంగానే హనుమంతుని ఆలయాలు సింధూరంతో కలకలలాడుతుంటాయని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.